ఆ గ్లాస్ మీద చేయండి, గ్లాస్ మీద.
ఏం కాదు కానీ ఏదైనా
పూజ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మీద చల్లండి, మీ మీద చల్లకండి, మీ ఆడవాళ్ళ మీద చల్లండి. ఆత్మానందం ప్రోక్ష ఆత్మ ద్రవ్య స్థల శరీర శుద్ధి. అక్షంతలు తీసుకొని మనసులో ఆరోగ్యము, సుఖ సంతోషాలు మీకు ఉండాలి, ఎదురు వారి కుటుంబానికి ఉండాలని చెప్పేసి, అందరూ బాగుండాలని చెప్పేసి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా అక్షంతలు పెట్టుకోండి. గవామంగేషు విశంతే భువనాని చ యస్మాత్ తస్మాత్ శివం మేషావదిశాంతి ప్రయస్సమే. గోమాతదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. అక్షంతలు పక్కన చూసుకోండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. గోవుకి వెనక భాగంలో మాత్రమే పూజా కార్యక్రమం చేయాలి. నమస్కారం చేసిన తర్వాత ఇప్పుడు కూడా తూర్పు దిక్కున కానీ ఉత్తరం దిక్కున కానీ ఉండేటట్టు చూసుకొని.
ఇద్దరు చూడండి.
ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షాదేకం సర్వం యద్భూతం యస్సభవ్యం ఉదాప్రదద్వస్యేశానः యదంతేనాతిరోహతే వేదావానస్య మహిమ అలోధ్యాయాగుస్య పూరుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతంతే త్రిపాదోర్ధవదే పురుషః పాదోః స్వేహాప శాసనాలకలే అభి తస్మాత్ విరాడజాయత విరాజోపతి పురుషః సదా లోకత్యరిష్యత సంవృతం వృషదాద్యం వాయవ్యాన్ గ్రామ్యాస్తయే యత్పురుషం తదిమావ్యకల్పయస్యకౌ బాహో చేసిన వాడు కూర్చోండి. చేసిన వాడు కూర్చోండి. బాహోరాదిత్యకృతః ఊరోదరస్య యద్వైస్యः పద్భ్యాసం శ్రోత్రో అజాయత చంద్రమామనసో జాతః చక్షుః సూర్యో అజాయత ముఖాదింద్రస్యాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాస్మాహాదిరంతరిక్షో శ్రేష్ఠోత్యో వేదాహేతం పురుషం మహంతో తపసంతుమానే సర్వాణి రూపాణి యత్ర పూర్వై సాధ్యాः దేవాః అభ్యసంభూతం పృథివ్యే నమః విశ్వకర్మణः సమవర్తమాదే తస్య త్వష్టా
ఓకే, కనపడతాలే. అన్ని నాదంతా కోట అయిపోయింది. గంధం గంధం ఉంది, ఇచ్చిన ఆగు, ఇప్పుడు పట్టుకుంటాను, అయ్యగారు ఆగు, పెట్టమ్మా. పెట్టాం, పెడతాం మళ్ళా.
చూడు, మహేష్కి వెళ్ళి చూడు.
చాలు.
మీరిద్దరు
నుదుటి భాగాన్ని చూసి నమస్కారం చేసుకోండి. లలాటే దేవాగ్ర మహాదేవమావాహయామి. నుదుటి పై భాగాన్ని చూసుకొని నమస్కారం చేసుకోండి. కర్ణయో రశ్మి చూసి నమస్కారం చేసుకోండి. జిహ్వాభ్యాం వరుణమావాహయామి. నాలుక చూసి నమస్కారం చేసుకోండి. ముఖంకాలే సరస్వతి మావాహయామి. జిహ్వ అంటే పెదవుల దగ్గర చూసి నమస్కారం చేసుకోండి. గండయోర్మధ్య ఫోన్ చేసి గ్రీవాహమింద్రమావాహయామి. మెడ భాగాన్ని చూసి నమస్కారం చేసుకోండి. కుక్షి దేశే రక్షాంస్యమావాహయామి. కడుపు చూసి నమస్కారం చేసుకోండి. ఉరసే సాధ్యమావాహయామి. వక్షస్థలాన్ని చూసి నమస్కారం చేసుకోండి. చతుష్పాదేశు ధర్మమావాహయామి. నాలుగు పాదాలు ధర్మాలవి, నాలుగు పాదాలు, నాలుగు పాదాలు చేసుకోండి. కరాగ్రే పన్నగమావాహయామి. డెక్కల చివర చూసి నమస్కారం చేసుకోండి. పృష్ఠే ఏకాదశ రుద్రమావాహయామి. పృష్ఠం వెనక భాగాన్ని చూసి నమస్కారం చేసుకోండి. సర్వసందేశమావాహయామి. అవయవ సంధులు ఉంటాయి, సందులు, అవి చూసి నమస్కారం చేసుకోండి. శ్రోణీశ్రే చిత్రమావాహయామి. ఉదరం అంటే పొట్ట, పొట్ట దగ్గర చూసి నమస్కారం చేసుకోండి. పొట్ట. పదేషు సాగరమావాహయామి. పొదుగులు మొత్తం చూసి నమస్కారం చేసుకోండి. గోరంగేషు సర్వతీర్థానమావాహయామి స్థాపయామి పూజయామి. అదా గోమాత దేవతాభ్యో నమః. అందరూ చెప్పండి, అక్షతలు పట్టుకొని.
అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం మే శాంపతిం ప్రయస్స మే.
తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం మే శాంపతిం ప్రయస్స మే. గోమాత దేవతాభ్యో నమః. దివ్య అష్టోత్తర శతనామ పూజ.
ఓం శ్రీకృష్ణవల్లభాయ నమః. గోమాతాయ నమః లేదా గోమాతాదేవి నమః అనుకుంటూ చూస్తుంది. ఓం శ్రీకృష్ణాయ నమః. కృష్ణపారిజాతాయ నమః. ఓం కృష్ణప్రియాయ నమః. ఓం కృష్ణరూపాయ నమః. ఓం కృష్ణప్రేమ వివర్ధన్యై నమః. ఓం కమనీయాయ నమః. ఓం కామధేనవే నమః. ఓం కల్యవందితాయ నమః. దివ్యకల్ప సంకల్పకృతాయ నమః. ఓం క్షీరరూపిణ్యై నమః. ఓం నందాది గోపవనితాయ నమః. ఓం నందిన్యై నమః. ఓం నందనప్రదాయ నమః. ఓం బ్రహ్మాదిదేవాస్తుతాయ నమః. ఓం బ్రహ్మానంద విధాన్యై నమః. ఓం విద్యాయ నమః. ఓం అభీష్ట సిద్ధ ప్రవర్శన్యై నమః. ఓం జగద్దితాయ నమః. ఓం బ్రహ్మవర్ధన్యై నమః. ఓం వసిష్ఠపూజితాయ నమః. ఓం శిష్టాయ నమః. ఓం శిష్టవిష్ట చక్రపూజితాయ నమః. ఓం పురుషవర్ధన్యై నమః. ఓం పుణ్యాయ నమః. ఓం పుణ్యపుణ్యవరప్రదాయ నమః. ఓం ప్రప్రదాయ నమః. ఓం పరమోదాయ నమః. వీర్యార్జున మృతిహేతవే నమః. ఓం జమదగ్ని కృత
పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము, మురళీకృష్ణుని ప్రియధనము, కళ్యాణకాంతుల సమోపేతము, సన్మంగళముల సమ్మిళితం, సురవర శ్రేష్ఠుల సంపూజితం, మహాదేవాది వందిత, సకల లోక సజ్జన సంసేవిత, మునివరగణ పరికర్మ విధాత, త్రిమూర్త్యాంశవో గోమాత, అల్ప సంతుష్ట మానస, నారీ జన సంరక్షక, యశోదనందన పాలక, అమిత ధన ధాన్య వివర్ధత. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము, అతి పవిత్రము మహిమాన్వితము. కంఠం మస్తము నడుమన గంగా, అంగాంగములో సకల దేవతలు, సప్త ఋషులు నదులు తీర్థములు, గోమాత నందు నిక్షిప్తములు, గోమాత నాలుగు పాదములు, ధర్మార్థ కామ మోక్షములనెడి చాతుర్విధ ఫల పురుషార్థములు, వెలసిన శక్తి గోవు పాదములు కడిగిన జలము మనుజుని శిరమున చల్లిన శుభము సర్వ పాపములు హరించి సకల శుభముల వరదత్తం. గోముఖమందున నాలుగు వేదములు నిలిచి ఉన్నవని ప్రతీతము. నూతన గృహమున గోవును ముందుగా ప్రవేశపెట్టుట శుభశకునం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము, అతి పవిత్రము మహిమాన్వితము. నవగ్రహ దోషం తొలగించుటకు గోధూళెంతో ఉపయుక్తం. గోమాతకు నవధాన్యములు ఆకు
మాసకం సృజామసే మానోయకం శ్రేయర్జాతవేదో కామస్వం పురుషం జగతో అభివ్రతభ్రః శ్రియామ శ్రేణి యాతనో గృహే లక్ష్మీరాక్షసయాముకేతయ మాసకం సృజామసే మానోయకం శ్రేయర్జాతవేదో కామస్వం పురుషం జగతో అభివ్రతభ్రః శ్రియా మా పరిపాలయ. తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురా తద్దే ప్రాసో విపంచమోచ్చాధ్రువాన్ సమిందతే విష్ణోర్యత్పరమం పదం సహస్రశీర్షం విశ్వమేవేదం పురుష తద్విశ్వోపజీవతే పతిం విశ్వస్యాత్మేశ్వరం శాశ్వతం సోమసుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా జ్ఞానం నారాయణ పరః. యత్యాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా పాపోజ్యోవల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాదో పాదారందయో దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణా నమస్కారాంతర వృతాని చాతాని దాని ప్రణసందే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవాత్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలాన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి అందరూ కూడా. క్రియాహీనం భక్తిహీనం గోమాత దేవత యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా వదిలేయండి కింద. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజా చ భగవాన్ సర్వాత్మక సర్వ
కూరలు పెట్టుట శుభము. శుభకార్యములు పండగలందు గోపూజలు గోదానము చేయుట హిందువులకు ఒక ఆచారం. అట్టి గృహస్థుకు ధనయోగం. సూర్యచంద్రులు హరిహరులు లక్ష్మీ పార్వతి ఇత్యాది 33 కోట్ల దేవతలు గోతనువందున సంప్రతిష్ఠులు. గోవుకు అర్పిత ఆహారం దేవతలకు అది నైవేద్యం. గోప్రదక్షిణమే భూప్రదక్షిణం దేవతలకు ఆరాధ్య సమం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత. అతి పవిత్రము మహిమాన్వితము, అతి పవిత్రము మహిమాన్వితము. పార్వతీదేవి ఒకనాడు కైలాసములో పరమేశ్వరుని భక్తిగా కొలిచి మదిలో మెదిలే సందేహమునకు విశదమునడిగే. అంతట శివుడు పార్వతీదేవి సందేహమును గ్రహించి మానవులందరి దోష
హనుమాన్పేట శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయంలో ధనుర్మాస వ్రత మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా మొన్న 14వ తారీఖు వరకు కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తయ్యాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున 16/1/2026 ఈరోజు ఉదయం సామూహిక గోమాత పూజా కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరిగింది. మనకి గోమాత పూజా కార్యక్రమాలు సామూహికంగా కనుమ పండుగ రోజు మనం ఎందుకు చేస్తామయ్యా అంటే, పూర్వం మనం ఇవాళంటే మనకి బస్సులు, రైళ్లు, విమానాలు, వాహనాలు ఇవన్నీ కూడా మనకు వచ్చాయి. కానీ పూర్వం మనం ఎక్కడికైనా ప్రయాణం చేయాలని అంటే మనం గోమాతల్నే ఎడ్ల బండుగా కట్టుకొని వాటిని మనం తీసుకొని వెళ్లాల్సి ఉండేది. కాబట్టి ఈ కనుమ పండుగ రోజు వాటికి సెలవు దినంగా ప్రకటించి ప్రతి సంవత్సరం అవి మనల్ని తీసుకెళ్లి గమ్యస్థానాలకు చేరుస్తాయి. కాబట్టి పూర్వం గోమాతల్ని 33 కోట్ల మంది దేవతలుగా మనం సర్వదేవతలుగా మనం పూజిస్తూ వాటిని సామూహిక గోపూజ కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ రోజున భక్తుల యొక్క సమక్షంలో నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఈ గోమాత పూజా కార్యక్రమాలకి స్త్రీలకి ప్రత్యేకంగా పార్వతీదేవి శివుణ్ణి అడిగినప్పుడు ఏం చెప్పిందయా అంటే, ఏం చెప్పాడయా అంటే పరమేశ్వరుడు, ఒక సంవత్సరంలో స్త్రీలకి నెలసరి సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా గోమాత కనుక మనం పూజా కార్యక్రమాలు ఈ కనుమ పండుగ రోజున కనుక మనం నిర్వహించుకున్నట్లయితే అవన్నీ కూడా నెలసరి సమస్యలు కానీ, ఋతుక్రమంలో సమస్యలు కానీ, ఇతరత్రా సమస్యలు కానీ ఏమన్నా ఉంటే కూడా అన్నీ తొలగిపోయి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పేసి మనకి సాంప్రదాయాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఆ సాంప్రదాయ అనుసారంగా ఈ రోజున గోమాత పూజా కార్యక్రమాలన్నింటినీ కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి గోమాత యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పేసి సర్వే జనా సుఖినో భవంతు. జై
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి.
మిట్లు వివరించే ముట్లు అంటూ కలిపిన దోషం పెద్దలు భక్తులు విప్రులను దూషించినట్టి మహాదోషము పరులను హింసించిన పాపం సకల పాపముల పరిహారమునకు సకల దోషముల ఉపశమనానికి సకల దేవతలు కొలువై ఉన్న గోమాత పూజ ప్రశస్తము. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము అతి పవిత్రము మహిమాన్వితము. గోవు పాదముల పితృదేవతలు కాళ్ళన పర్వత శ్రేణులు నోటినందు లోకేశ్వరము నాలుక పైన నాలుగు వేదములు భ్రూమధ్యంబున గంధర్వులు దంతములందున మహాగణపతి నాసికమందున మహాశివుండు వదనమునందున నాలుగు వేదములు గోవు నయనముల సూర్యచంద్రులు కర్ణదోయముల శంఖు చక్రములు కొమ్ములలో యమ ఇంద్రాదులు కంఠమునందు మహావిష్ణువు గోవు బాహువున సరస్వతి రొమ్ము భాగమున నవగ్రహములు మూపురమందున బ్రహ్మదేవుడు గంగడోలులో కాశీనదులు. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము అతి పవిత్రము మహిమాన్వితము.
ఉదరమునందున భూదేవి.